Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన యొక్క టెలిగ్రామ్ కావచ్చు, అదేవిధంగా ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. సో ఆ గ్రూప్స్లో కంపల్సరీ జాయిన్ కండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ గ్రామ పరిపాలన అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియానికి సంబంధించి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్సెస్ ఉన్నాయి. యాజ్ పర్ సిలబస్ ప్రకారం ఏమైనా చేంజెస్ ఉన్నా కూడా ఇదే ప్రైస్కు మీకు ఆ సిలబస్ కూడా దీంట్లో యాడ్ చేయబడుతుంది. ఇంకా T G P S C group one prelims full video course అయితే మన యాప్లోకి తీసుకొచ్చాం. ఇది మీకు తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంది. దాంతోపాటుగా న్యూ టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. మనం డేట్ వైజ్గా అండ్ చాప్టర్ వైజ్గా షెడ్యూల్ ఇచ్చి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంకా group two T G P S C group two Telugu medium, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అయితే అందుబాటులో ఉంది. తెలుగు మీడియం అనేది వన్ నైంటీ నైన్కే ఫోర్ సబ్జెక్ట్స్ అనేది అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం ఫోర్ నైంటీ నైన్కు అందించడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా ఏఈ ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నాం. ఇది English medium course, new content. English medium courses ఏదైనా కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్లో మీకు కంప్లీట్ కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. ప్రజెంట్ ఒక two fifty plus hours class అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా S I constable, forest beat officer కావచ్చు అండ్ వివిధ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో ఉన్నాయి. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చినట్లయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వారంలో గ్రూప్ టూ అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అంటూ మనం వెలుగులో ఒక అప్డేట్ చూడవచ్చు. రెండు రోజుల్లో షెడ్యూల్ షెడ్యూల్ రిలీజ్ చేయనున్నటువంటి TGPSC అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ టూ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలని Telangana public service commission T G P S C నిర్ణయించిందంటే ఇక్కడ ఇచ్చారు. రెండు రోజుల్లోనే షెడ్యూల్ రిలీజ్ చేయాలని భావిస్తుంది. సో ఇందుకోసం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి నిరుడు డిసెంబర్లో పరీక్షలు జరిగాయి. దాదాపుగా ఐదు లక్షల యాభై ఒక వెయ్యి మంది దీనికి అప్లై చేసుకోగా రెండు లక్షల నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేల మంది అటెండ్ అయ్యారు. సో పరీక్షలు రాసిన అభ్యర్థులకు వచ్చినటువంటి మార్కులతో పాటు రెండు లక్షల ముప్పై ఆరు ముప్పై ఆరు వేల మందికి సంబంధించినటువంటి మనకు ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని అయితే TGPSC రిలీజ్ చేయడం జరిగింది. మార్చ్లో రిలీజ్ చేసింది. అయితే వారిలో రిజర్వేషన్ల రిజర్వేషన్లకు అనుగుణంగా వన్ is to one కేటగిరీగా మనకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయాలని చెప్పేసి ఇక్కడ కమిషన్ భావిస్తుందని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ వన్ is to one ఇవ్వడం వల్ల చాలామంది నష్టపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. వన్ is to two ఇస్తే బాగుంటుంది, మళ్ళీ వన్ is to one అని చెప్పేసి అయితే ఇక్కడ TGPSC అయితే చెప్తుంది. ఇక ఎందుకంటే మనకి ఇంకా గ్రూప్ వన్కు సంబంధించినటువంటి కోర్టు కేసు అనేటువంటిది ఉంది, ఇంకా ఆ రిజల్ట్ రాలే కనుక ఈ నేపథ్యంలో వన్ is to two చేస్తే చాలామందికి లబ్ధి చేకూరేటువంటి అవకాశం ఉంది. రెండు వారాల పాటు ప్రక్రియ అని చెప్పేసి చూడవచ్చు. సో గ్రూప్ టూ కంటే ముందు TGPSC మనకు ఐదు వందల అరవై మూడు ఈ గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ఫలితాలు రిలీజ్ చేసింది. అయితే మెయిన్స్కు ఇరవై ఒక వెయ్యి మంది అటెండ్ అయితే వారిలో మనకు పన్నెండు వేల మంది అయితే క్వాలిఫై కావడం జరిగింది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ తర్వాతే గ్రూప్ టూ పోస్టులు నింపాలని భావించిన TGPSC ముందుగా గ్రూప్ వన్ క్యాండిడేట్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తి చేసింది. అయితే గ్రూప్ వన్పై కొందరు అభ్యర్థులు మనకు కోర్టులో కేసు వేయడంతో ఇప్పుడు అది మనకు పెండింగ్లో ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. వచ్చే నెల రెండో వారంలో హియరింగ్కు రానుంది. సో ఈ గ్యాప్లో ఏదైతే హియరింగ్ వచ్చేటువంటి గ్యాప్లో ఈ గ్రూప్ టూ సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ చేయాలని చెప్పేసి ఇక్కడ TGPSC భావిస్తున్నట్లయితే ఇచ్చారు. సో అభ్యర్థులు గ్రూప్ వన్ గ్రూప్ టూకు సెలెక్ట్ అయ్యారు చాలామంది అయితే. ఒకవేళ ముందుగా గ్రూప్ టూ సెలెక్షన్ లిస్ట్ ఇస్తే వారు జాయిన్ అయిన తర్వాత గ్రూప్ వన్కు గ్రూప్ వన్ వస్తే అటువైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. దీంతో పోస్టులు బ్యాక్లాగ్ అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. సో దీనిపై సర్కార్తో సంప్రదించి ఆ తర్వాత గ్రూప్ టూపై నిర్ణయం తీసుకోవాలని TGPSC భావిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇప్పుడు కంప్లీట్ చేసి గ్రూప్ వన్ ఫలితాలు ఇచ్చిన తర్వాతనే గ్రూప్ టూ ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి TGPSC భావిస్తున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. అయితే దానికోసం వన్ is to two పిలిస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే చాలామంది గ్రూప్ వన్ కావచ్చు, ఇప్పుడు గ్రూప్ టూకి వెళ్ళిపోతే మళ్ళీ గ్రూప్ త్రీ వాళ్ళు ఉంటారు కనుక అట్లా సో వన్ is to two పిలిస్తే బాగుంటుంది. మరి ఎట్లా దీనిపైన నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఈనాడు న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూ గ్రూప్ త్రీ ధ్రువపత్రాల పరిశీలనకు పరిపాలన ప్రక్రియ పూర్తి అంటూ చూడవచ్చు. గ్రూప్ వన్ పై న్యాయ వివాద పరిష్కారమైన వెంటనే చేపట్టే యోచనలో TGPSC అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్రంలో ఈ రెండు వేల ఒక వంద డెబ్బై ఒకటి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీకి అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన చేపట్టేందుకు పరిపాలన ప్రక్రియ TGPSC పూర్తి చేసిందంటే ఇక్కడ చూడవచ్చు. అంటే రెండు కలుపుకుంటే మనకు దాదాపు ఇన్ని వేకెన్సీ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ రోస్టర్ పోస్టుల సంఖ్య ఆధారంగా వన్ is to one నిష్పత్తిలో అభ్యర్థుల జాబితాను ప్రకటించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ నియామక ప్రక్రియ ఇప్పుడే పూర్తి చేయాలా లేదంటే మనకి గ్రూప్ వన్ ప్రక్రియ ముగిసిన తర్వాత చేయాలా అని చెప్పేసి ఇక్కడ TGPSC ఆలోచిస్తున్నట్లు కూడా ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ నియామక ప్రక్రియ ముగిసే వరకు వేచి చూడాలా అన్న అంశంపై సమాలోచనలో సమాలోచనలు చేస్తుంది. సో గ్రూప్ టూ పరీక్షలు జరిగి మూడు నెలల్లోపే మనకు ఈ జిఆర్ఎల్ అయితే TGPSC వెల్లడించింది. ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు సంబంధించి మనకు డిసెంబర్ పదిహేను పదహారో తేదీలో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. రెండు లక్షల నలభై తొమ్మిది వేల మంది దీనికి హాజరు కాగా దీనిలో మనకు ఒక పదమూడు వేల మంది అంటే వాళ్ళ యొక్క ఓఎంఆర్ కరెక్ట్ లేకుంటే వాళ్ళని రిజెక్ట్ చేయడం జరిగింది. దాదాపు రెండు లక్షల ముప్పై ఆరు వేల మందికి వచ్చిన మార్కులతోటి మనకు జిఆర్ఎల్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు మార్చి పదకొండు. అదే అదేవిధంగా సేమ్ గ్రూప్ త్రీకి సంబంధించి కూడా మనకు మార్చి పద్నాలుగున ఈ జిఆర్ఎల్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకు గ్రూప్ వన్పై న్యాయ వివాదాలు రావడంతో ఈ రెండు ఉద్యోగ ప్రకటనలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన కావచ్చు, తుది నియామక ప్రక్రియలో జాప్యం జరుగుతుంది. అయితే గ్రూప్ వన్ నియామక ప్రక్రియ ముగిసిన తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎంపిక ప్రక్రియ చేపడితే బ్యాక్లాగ్లు ఏర్పడవని తదుపరి మెరిట్ సంఖ్య ఆధారంగా అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కమిషన్ భావిస్తున్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో మీ యొక్క ఒపీనియన్ ఏమనుకుంటున్నారని కూడా కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు ఫాస్ట్గా గ్రూప్ వన్ అయిపోతే తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ చేస్తే కొంతమందికి అంటే కొంచెం ఎక్కువ మందికి జాబ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మీ యొక్క ఒపీనియన్ కూడా కింద తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఇదే అప్డేట్ మనకు ఈనాడులో మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ TGPSC నుంచి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో సిడిపిఓ ఎంపిక జాబితా అని చెప్పి చూడవచ్చు. సో మహిళా శిశు సంక్షేమ శాఖలో సిడిపిఓ మేనేజర్ పోస్టులకు ఎంపిక అయినటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను TGPSC అయితే ప్రకటించింది. మనకు టూ థౌసండ్ ట్వంటీ టూలో ఉద్యోగ ప్రకటన విడుదల చేయగా మొత్తం ఇరవై మూడు పోస్టులకు పంతొమ్మిది వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి పరీక్ష పరీక్ష నిర్వహించి ప్రాథమిక ఎంపిక జాబితాను అయితే కమిషన్ ప్రకటించింది. ఆ తర్వాత ప్రశ్నపత్రాల లీకేజీపై నిర్వహించినటువంటి దర్యాప్తులో భాగంగా మనకు దీనికి సంబంధించి మళ్ళీ జనవరి మూడు నాలుగో తేదీలో మరోసారి కంప్యూటర్ ఆధారిత పరీక్షను అయితే నిర్వహించారు. అది పేపర్ లీక్ అయిందని చెప్పేసి మళ్ళీ రీ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది అనమాట. దీనికి సంబంధించి మనకు ఇప్పుడు TGPSC వెబ్సైట్లో ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే ఉంది. మీరు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ స్టార్టింగ్లోనే దీనికి సంబంధించినటువంటి వెబ్ నోట్, అదేవిధంగా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క ఆల్ టికెట్ నెంబర్స్ అయితే ఉంటాయి. ఒకసారి మీరు వెళ్ళి చూసి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఈ జాబ్ వచ్చిందా లేదా అనేది కింద మనకు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే సీజనల్ అన్ఎంప్లాయ్మెంట్ అంటూ మనకు జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. ఇంకా దాంతోపాటు రీసెంట్గా వచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛలో భారత్ యొక్క స్థానం కావచ్చు అండ్ సంపూర్ణ అక్షరాస్యత సాధించినటువంటి మిజోరం రాష్ట్రంకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఈ వెలుగులో ఇచ్చారు. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ జీవ వైవిధ్యం, ఈరోజు మనకేంటిది అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం కనుక దానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ చూడవచ్చు అండ్ దాంతోపాటు రీజనింగ్ కావచ్చు అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, రెగ్యులర్గా దానిలో current affairs, important current affairs అనేది షేర్ చేస్తున్నాను. లింక్స్ అన్ని కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇన్స్టా పేజ్ని తప్పక ఫాలో కండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం చారిత్రాత్మక చారిత్రాత్మక నేపథ్యం అంటూ చూడవచ్చు. మనకు మే ఇరవై రెండున అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం అయితే మనం సెలబ్రేట్ చేస్తాం. దీనికి సంబంధించి గతంలో చాలాసార్లు అయితే క్వశ్చన్స్ వచ్చాయి, వాటికి సంబంధించి ఇక్కడ మనం చూద్దాం. సో మనకు నైన్టీన్ నైంటీ టూ మే ఇరవై రెండున మనకు బ్రెజిల్లో ఉన్నటువంటి రియో డి జనీరియోలో జరిగినటువంటి ధరిత్రి సదస్సు ఉంటుంది కదా, ఎర్త్ సమ్మిట్లో ఈ జీవ వైవిధ్యంపై అంతర్జాతీయ సమాజం ఒప్పందం అయితే కూర్చుకుందనమాట. ఇది చాలాసార్లు అడిగినండి, ధరిత్రి సదస్సు అనేటువంటిది ఎప్పుడు జరిగిందని చెప్పేసి అడిగాడు. ప్రీవియస్ క్వశ్చన్ ఇది నైన్టీన్ నైన్టీ టూలో జరిగింది. ఈ మే ఇరవై రెండుకు సంబంధించి మీకు తెలిసినటువంటి చాలాసార్లు అడగడం జరిగింది. సో దీన్ని మొత్తం నూట తొంభై ఆరు దేశాలు అయితే ఆమోదించాయి. ఈ సందర్భంగా ఏటా మే ఇరవై రెండున మనకు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం జరుపుకోవాలని రెండు వేల సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి తీర్మానించింది. ఇది కూడా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక దాంతోపాటు ఇక్కడ ఈ జీవ వైవిధ్యం యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజల్లో మనకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి రెండు వేల పది సంవత్సరాన్ని మనకు అంతర్జాతీయ జీవ వైవిధ్య సంవత్సరంగా ప్రకటించింది. ఈ ఇయర్స్ గుర్తుంచుకోవాలండి. ఈ టూ థౌజండ్ టెన్ కావచ్చు, two thousand and nineteen ninety two అనేది కూడా ఇంపార్టెంట్. ఈ మూడు సంవత్సరాలు మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇవి గతంలో అడిగినటువంటి క్వశ్చన్స్.
నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఆమె ఆవేదనకు అంతర్జాతీయ కీర్తి అంటూ చూడవచ్చు. బూకర్ పురస్కారాన్ని అందుకున్నటువంటి కన్నడ రచయిత్రి భాను ముస్తాక్ అని చెప్పి చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఇక్కడ మనం చూసినట్లయితే దక్షిణ దక్షిణ భారతదేశ బాలికలు మహిళల ఆవేదన పోరాటాలను ప్రతిభావంతంగా వివరించినటువంటి కథల సంకలనం హార్ట్ ల్యాంప్కు ప్రతిష్టాత్మకమైనటువంటి బూకర్ ప్రైజ్ అయితే వరించినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఇది మనకి ఏది ఆంగ్ల అనువాదం హార్ట్ ల్యాంప్, దీనికి కన్నడ నేమ్ వేరే ఉంది, అది కూడా చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే బుధవారం లండన్లో ప్రదానం చేసినటువంటి సాహితీ పురస్కారాన్ని రచయిత్రి భాను ముస్తాక్ కథలను ఆంగ్లంలోకి అనువదించినటువంటి ఈ దీపా బస్తీతో కలిసి స్వీకరించారనమాట. సో ఆంగ్లంలోకి దాన్ని అనువదించినటువంటి వ్యక్తి వచ్చేసి ఈ దీపా బస్తీ. సో దీని యొక్క మన కన్నడ రచయిత్రి ఎవరంటే మనకు భాను ముస్తాక్ గారు, అది గుర్తుంచుకోవాలి. సో పురస్కారం కింద రూపాయలు యాభై ఏడు యాభై ఏడు లక్షల యాభై ఏడు పాయింట్ ఐదు ఐదు లక్షల నగదు బహుమతి ఇద్దరు పంచుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. కర్ణాటకలోని హసనకు చెందినటువంటి భాను ముస్తాక్ నైన్టీన్ నైన్టీ నుంచి టూ థౌసండ్ ట్వంటీ త్రీ మధ్య రాసినటువంటి చిన్న కథల సంకలనాన్ని మొత్తం కలిపి సో దాని పేరు వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే దాన్ని ఈ హసీనా అండ్ అదర్ స్టోరీస్ అనేటువంటి పేరుతోటి దాన్ని చేసింది అనమాట. ఈ సంకలనాన్ని ఈ దీపా బస్తీ అనేటువంటి వ్యక్తి ఆంగ్ల ఆంగ్లంలోకి అనువాదించింది. ఆ అనువాదం పేరే మనకు హార్ట్ ల్యాంప్. సో దీనికి ఇప్పుడు మనకు బూకర్ ప్రైజ్ రావడం జరిగింది. సో మన సమాజంలో మహిళలు అనునిత్యం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అక్షర రూపమే ఈ పుస్తకం. సో కర్ణాటక నుంచి బూకర్ పురస్కారాన్ని పొందినటువంటి తొలి రచయితగా మనకు భాను ముస్తాక్ గారు నిలవడం జరిగింది అనమాట. ఇది కూడా గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఈ కన్నడ రచన పేరు ఏంటనేది కూడా ఇంపార్టెంట్. ఏది హసీనా అండ్ అదర్ స్టోరీస్, దీన్ని ఇంగ్లీష్లోకి హార్ట్ ల్యాంప్గా అనువాదం చేశారనమాట. జనరల్గా మనకు బూకర్ ప్రైజ్ అనేటువంటిది ఈ ఆంగ్లంలో ఉండేటువంటి రచయితలకి రచనలకు ఇస్తారనమాట. సో దాన్ని మనకు ఈ దీపా బస్తీ అనేటువంటి వ్యక్తి అనువాదం చేయడం జరిగింది. ఈ ముగ్గురు ఇక్కడ ఇద్దరు పేర్లు గుర్తుంచుకోండి, రెండు రచయితల రెండు రచనల పేర్లు గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది, నేరుగా అడగవచ్చు. గతంలో చాలాసార్లు మనకు బూకర్ ప్రైజ్కి సంబంధించి క్వశ్చన్స్ అడిగారనమాట. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భారత్ బయోటెక్ కలరా టీకా హిల్కాల్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. నోటి ద్వారా తీసుకునేటువంటి వీలు క్లినికల్ పరీక్షల్లో విజయవంతం, ఇరవై కోట్ల డోసుల ఉత్పత్తికి సన్నాహాలంటూ చూడవచ్చు. మనం గతంలో కూడా చూసాం చాలాసార్లు హిల్కాల్కి సంబంధించి. అయితే ఇప్పుడు మనకు ఈ మూడో దశ క్లినికల్ ట్రయల్స్ అనేది విజయవంతం కావడం జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే భారత్ బయోటెక్ అభివృద్ధి చేసినటువంటి కలరా టీకా హిల్కాల్ మూడో దశ క్లినికల్ పరీక్షల్లో విజయవంతమైనట్లు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఈ కలరా టీకా హిల్కాల్ను ఇటీవల ఏ సంస్థ అభివృద్ధి చేసిందని చెప్పేసి అంటాడు, భారత్ బయోటెక్. లేకుంటే భారత్ బయోటెక్ అభివృద్ధి చేసినటువంటి కలరా టీకా పేరు అని చెప్పేసి అడగవచ్చు, హిల్కాల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో కలరా వ్యాధికి కారణమయ్యేటువంటి యోగావా ఇనాబా సెరోటైప్ రెండింటి పైన ఇది సమయ సమర్థవంతంగా పనిచేస్తుందంట. సో తద్వారా పిల్లలు కావచ్చు, అదేవిధంగా పెద్దలను ఈ కలరా వ్యాధి నుంచి కాపాడేటువంటి అవకాశం లభిస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రీవియస్లో కూడా అడిగాడు అనమాట. మన నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో నలభై రైల్వే స్టేషన్లకు అమృత్ కళ అంటూ చూడవచ్చు. రూపాయలు ఇరవై ఏడు వందల యాభై కోట్లతో ఆధునీకరణ, నేడు మూడు స్టేషన్లను వర్చువల్గా ప్రారంభించినటువంటి ప్రధాని అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్లను ఆధునీకరించినటువంటి వాటిని నేడు మోడీ గారు జాతికి అంకితం చేయనున్నారు. సో అమృత్ భారత్ స్టేషన్ల పథకం కింద లక్ష కోట్ల అంచనా వ్యయంతో దేశవ్యాప్తంగా పదమూడు వందలకు పైగా రైల్వే స్టేషన్లో ఈ పునర్ పునరాభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని మోడీ గారు రెండు వేల ఇరవై మూడు ఆగస్టున ప్రారంభించారు. సో రాబోయేటువంటి ముప్పై నుంచి నలభై ఏళ్ల వరకు ఈ ప్రయాణికుల అవసరాలను తీర్చే విధంగా ఆయా రైల్వే స్టేషన్లను సిద్ధం చేసేలా ప్లాన్ చేశారనమాట. ఇందులో భాగంగా మన తెలంగాణ నుంచి నలభై రైల్వే స్టేషన్లు ఆధునీకరిస్తున్నారు. సో వాటికి సంబంధించి ఇరవై ఏడు వందల యాభై కోట్లు వెచ్చించబోతున్నారు అనమాట. ఇది గుర్తుంచుకోండి. మన తెలంగాణ నుంచి ఈ అమృత్ భారత్ స్టేషన్లో ఎన్ని ఉన్నాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఫార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. దేశవ్యాప్తంగా పదమూడు వందలకు పైగా వీటిని చేయబోతున్నారు. మన దగ్గర ఉన్నటువంటి ఈ నలభై రైల్వే స్టేషన్లకు సంబంధించినటువంటి లిస్టు కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అమెరికాకు శత్రు దుర్భేద్య కవచం అంటూ చూడవచ్చు. రూపాయలు పదిహేను లక్షల కోట్లతో అత్యాధునిక క్షిపణి రక్షణ వ్యవస్థ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గోల్డెన్ డోమ్ ప్రాజెక్టును ప్రకటించినటువంటి ట్రంప్. సో ఇక్కడ చూసినట్లయితే భవిష్యత్తులో అమెరికా గగనతలంలోకి ఏ క్షిపణి ప్రవేశించకుండా, ఏ అణ్వాయుధం కూడా సమీపించకుండా గోల్డెన్ డోమ్ అనేటువంటి ఒక అత్యంత ఆధునిక రక్షణ వ్యవస్థను నిర్మించేందుకు అగ్రరాజ్యం శ్రీకారం చుట్టినట్టు చూడవచ్చు. సో ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం ఈ శ్వేత సౌధంలో కీలక ప్రకటన కూడా చేశారు. సో ఇజ్రాయెల్కి వచ్చేసి మనకు ఐరన్ డోమ్ తరహాలోనే అమెరికాకు ఈ గోల్డెన్ డోమ్ క్షిపణి వ్యవస్థను ఏర్పాటు చేయనట్లు ప్రకటించారన్నమాట. ఇది గుర్తుంచుకోండి. ఈ ఐరన్ డోమ్ అనేటువంటిది ఇజ్రాయెల్కి సంబంధించి, ఇది మనకి ఇటీవల వార్తల్లో ఎక్కువ ఉంది. సో గోల్డెన్ డోమ్ అనేటువంటిది అమెరికాకు సంబంధించి. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అవుతాం, జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. గోల్డెన్ డోమ్ ఏ దేశం ప్రకటించింది అని చెప్పేసి అడగవచ్చు. ఇది మనకు ఈ గగనతల రక్షణ వ్యవస్థకు సంబంధించి, లేదంటే ఐరన్ డోమ్ అని చెప్పేసి కూడా అడగవచ్చు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఐరన్ అనేటువంటిది ఇజ్రాయెల్, గోల్డ్ అనేటువంటిది అమెరికా అని చెప్పేసి అట్లా గుర్తుంచుకోండి. సో ఈ వ్యవస్థ నిర్మాణానికి నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు అంటే దాదాపుగా పదిహేను లక్షల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం. ఇది అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇటీవల వార్త వార్తల్లో కూడా ఎక్కువగా ఉన్నటువంటి అంశం. ఇక నెక్స్ట్ మావోయిస్టు చీఫ్ ఎన్కౌంటర్ అంటూ చూడవచ్చు. అబుజ్మడ్లో నేల కొరిగినటువంటి నంబాల కేశవరావు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మరో ఇరవై ఆరు మంది నక్సల్స్ కూడా ఎన్కౌంటర్లో ప్రధాన కార్యదర్శి మృతి చెందడం ఇదే తొలిసారంట. సో మావోయిస్టు పత్రిక జంగ్ చీఫ్ ఎడిటర్ అయినటువంటి ఈ నాగేశ్వరరావు కూడా చనిపోయినట్లు ఇక్కడ ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఏదైతే ఆపరేషన్ కగార్తో అతలాకుతలమవుతున్నటువంటి మావోయిస్ట్ పార్టీకి మరో గట్టి దెబ్బ తాకిందంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఆపరేషన్ కగార్ అనేటువంటి ప్రభుత్వం చేపట్టింది. దీనిలో పాటు దీనిలో ఏం చేస్తున్నారంటే మావోయిస్టులను ఏర్పడేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఈ ఆపరేషన్ వీళ్ళు చేపట్టారు. ఇది గుర్తుంచుకోండి. ఆపరేషన్ కగార్ దేనికి సంబంధించి అని చెప్పేసి కూడా చూడవచ్చు. ఇటీవల మనకు ఆపరేషన్ సింధూర్ అనేది కూడా వచ్చింది. ఇటువంటి వాటిని ఒక దగ్గర రాసుకొని మీరు చదవండి. సో దీనిలో మనకు ప్రముఖ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎవరైతే ఈ నంబాల కేశవరావు కూడా చనిపోయినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇటువంటి కూడా ఒక్కొక్కసారి నేరుగా అడుగుతాడు. ఇక నెక్స్ట్ తెలుగు వర్సిటీకి సురవరం పేరు అంటూ చూడవచ్చు. గతంలో కూడా చూస్తాం. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేస్తారు. సో తెలుగు వర్సిటీ పేరును మారుస్తూ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా బుధవారం వర్సిటీ రిజిస్టర్ ఉత్తర్వులు కూడా జారీ చేస్తారు. ఇక్కడ నుంచి సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీ పేరుతోటి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. సో తెలుగు వర్సిటీకి ఎవరి పేరు పెట్టారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
సో సురవరం ప్రతాపరెడ్డి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ గతంలో కూడా మనం డిస్కస్ చేసినాం, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ కంటెంట్ అనేది ఉంది. తక్కువ ప్రైస్కి మనం చాలా కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి చూడండి, నచ్చినట్లయితే కోర్సెస్ తీసుకోండి. Thanks for watching.